దేవాతి దేవునికి ఘనత మహిమ ప్రభావములు ఆరోపిస్తూ ఉంటున్నాను. దేవుని యొక్క సన్నిధి వాక్య ప్రత్యక్షత అనుభవించటానికి వచ్చిన నా సాటి సేవకులకు, కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన అభివందనాలు చెల్లిస్తున్నాను. జాగ్రత్తగా దైవవాక్యాన్ని విందాం. వాక్యాన్ని మనం వినటానికి ముందు మరో వాక్యం, నెహెమ్యా 8వ అధ్యాయం 8, 9 వచనాలు దయచేసి ఒక్కరు చదువుదాం. నెహెమ్యా 8, 8, 9 వచనాలు.
జనులందరూ
జనులందరూ
ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని
ధర్మశాస్త్రపు యొక్క మాటలు విని
ఏడ్వ మొదలు పెట్టగా
ఏడువ మొదలు పెట్టగా
అధికారి అయిన నెహెమ్యాయు
అధికారి అయిన నెహెమ్యా
యాజకుడును శాస్త్రియునగు
యాజకుడును శాస్త్రియునగు ఎజ్రా
ఎజ్రాను జనులకు బోధించు
జనులకు బోధించు లేవీయులు
లేవీయులను మీరు దుఃఖపడవద్దు,
మీరు దుఃఖపడవద్దు, ఏడవవద్దు.
ఏడ్వవద్దు, ఈ దినము
చాలు. దయచేసి సమయంలో చాలా జాగ్రత్తగా వినాలి. ఇశ్రాయేలీయులు మీలాగా ఇలా సమాజంగా కూడుకుని ఉన్న సమయములో వారికి ధర్మశాస్త్రం బోధించడము జరుగుచూ ఉంది. ధర్మశాస్త్రాన్ని బోధించేటప్పుడు ఇశ్రాయేలుల ప్రజలందరూ కూడా మనస్సు పెట్టి గ్రహించారు. గ్రహించిన వెంటనే ఆ సమాజములో ఉన్నవారు ఏ ఒక్కరు కూడా మిగలకుండా అందరూ కూడా ఏడవడం మొదలు పెట్టగలిగారు. వెంటనే నెహెమ్యా, ఎజ్రా, లేవీయులు ఏడవకండి, దుఃఖపడకండి అని వారికి ఓదార్పు ఇస్తూ ఉన్నారు. అసలుకు వారు ఎందుకు ఏడ్చారు?
వారెందుకు అక్కడ దుఃఖపడ్డారు? ఎవరైనా తిట్టారా? వారిని ఎవరైనా కొట్టారా? తిడితే కొడితే మనస్సుకు కాస్త నొప్పి కలిగి ఏడవడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇశ్రాయేలుల సర్వసమాజము ధర్మశాస్త్రం వారికి చెబుతున్నప్పుడు దాన్ని గ్రహించారంతే. వెంటనే వారు అక్కడ ఏడవడం, వెంటనే అక్కడ వారు దుఃఖపడడం. నైనా వారిని ఎవరో మాట్లాడొద్దు అని చెప్పు నాయన. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క బిడలుగా మనం గ్రహించాల్సింది, ఎందుకు వారు ఏడ్చారు, ఎందుకు వారు దుఃఖపడ్డారు అనేది మనం ఆలోచించగలిగితే, ధర్మశాస్త్రం వారికి బోధించేటప్పుడు ఏ చెవి పెట్టి వారు విన్నారు, ఏ మనస్సు పెట్టి వారు గ్రహించారు, విన్నది గ్రహించిన ఆ వాక్యం వారిలో ఉండే లోపాలన్నిటిని కూడా ఎత్తి చూపించగలిగాది. ఎప్పుడైతే వాక్యం వారిలో ఉన్న లోపాలను ఎత్తి చూపించగలిగాదో ఇంకా వారు ఏడవడం మొదలుపెట్టారు. ఎంత ఓదార్పు వారికి ఇచ్చినప్పటికీ కూడా ఓదార్పుని ఏమాత్రము పొందనొల్లక ఏడుస్తూనే ఉన్నారు. మేము ఏ బోధ అయితే వింటిమో ఆ బోధన బట్టి మేము బ్రతకలేక అనేకమైన లోపాలు మేము కలిగి ఈ రోజున ధర్మశాస్త్రపు యొక్క వాక్యం మాలో ఉండే ప్రతి చెడు మాకు ఎత్తి చూపించగలిగాదని ఆ విన్న వాక్యం వారి జీవితాలలో ఉన్న చెడునంతా తెలియపరిచినప్పుడు అందరూ ఏడవడం ప్రారంభించారు. ఎంత ఓదార్పిచ్చినా ఓదార్పు వారు పొందనలేకపోయారు, ఏడుస్తూనే ఉన్నారు. వారి నిజముగా పశ్చాత్తాపం, అంతరంగములో ఒక పరివర్తన వారిలో కలగడం మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు మీ అందరికీ కూడా దేవుని యొక్క వాక్యం ఇవ్వబడుతూ ఉంది. వారిలాగా మీరు వింటూ ఉన్నారు, వారిలాగా మీరు గ్రహిస్తూ ఉంటున్నారు. అయితే ఏది విని ఏది గ్రహిస్తున్నారో ఆ వాక్యం మనలో ఉండేటువంటి దేవునికి ఇష్టము లేని ఏ చెడు అయినా కానీ వాక్యం ద్వారా మనకు తెలిసి వచ్చినప్పుడు వారిలాగా పశ్చాత్తాపడాలి.
కన్నీరు పెట్టాలి, మార్పు కోసం దేవుణ్ణి అడగాలి. అప్పుడే ఈ సభలకు వచ్చిన నీవు ఒక నూతనమైన అనుభూతి, ఒక నూతన చైతన్యత నీవి స్థలములో పొందుకుని వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. నిన్నే చెప్పా, బోధించడం చాలా సులభం, బోధ వినడం ఇంకా సులభం, ఆ ప్రకారము జీవించడమే కష్టం. ఈ రోజున క్రైస్తవ సమాజం కష్టమైన దాన్ని పట్టుకోవాలి, దానికి అనుగుణ్యంగా జీవించాలి. అప్పుడే ఈ భూమి మీద నీ జీవితం దేవునికి మహిమ తెచ్చే జీవితంగా ఉంటుంది. నీవనేకులకు ఒక మార్గదర్శకమైన వ్యక్తివిగా నీవు ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు చెప్పబడే వాక్యం మీద మనస్సు పెట్టి జాగ్రత్తగా మనం విందాం. నేడు అనే దినం మనకుంటుందో లేదో తెలియదు, రేపు అనే దినం మనకుంటుందో లేదో తెలియదు. నేడు అనే దినములోనే దేవుడు మనకు అందించేటువంటి మాటలు జాగ్రత్తగా మనం విని ఆ విధంగా బ్రతకడం మనం నేర్చుకోగలం.